హిందువులకు అతి పవిత్రమైన తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డూ విషయంలో జగన్ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల వల్ల భక్తుల మనోభావాలు దెబ్బతిన్నాయని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ మండిపడ్డారు. తిరుమల లడ్డూలో జరిగిన కల్తీని నిరసిస్తూ స్థానిక ఆజాద్ చౌక్లో టీడీపీ బ్రాహ్మణుల ఆధ్వర్యంలో జగన్ ఫ్లెక్సీ దగ్ధం చేయడం జరిగింది. దీనికంటే ముందుగా వేద పండితులు టీటీడీ పవిత్రత కోసం వేద మంత్రాలు చదివారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, బ్రాహ్మణులు, అధిక సంఖ్యలో హిందువులు తదితరులు పాల్గొన్నారు.
జంతువులు ఒక నూనె, మాంసం, కొవ్వు కనబడతా ఉన్నాయని అంటే, కలిపేరు అని అంటే వీళ్ళు అసలు మనిషిలా పశువులా? ఈ వైసీపీ వాళ్ళు చాలా ప్రక్షాళన చేయాలి. చంద్రబాబు నాయుడు గారిని కూడా కోరుతా ఉన్నాం, ఇది చాలా దారుణం. తప్పని తెలిసినా కూడా ఏమీ మాట్లాడకుండా ఉన్న అధికారులు కూడా తప్పు చేసినట్లే, వాళ్ళపైన కూడా మీరు చర్యలు తీసుకోవాలి. ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నాం. జరిగిపోయింది మాకేం తెలియదంటే కాదు, అన్నీ జరిగినాయి. శుద్ధి చేయాలి, 7 కొండల్ని శుద్ధి చేయాలి, వంటశాల నుంచి అన్ని శుద్ధి చేయాలి. అసలు దీనికి కారణమైన వాళ్ళని ఈ రాష్ట్ర బహిష్కరణ చేసేయాలి. జగన్మోహన్ రెడ్డి అలాగే ఆయనకి ఎవరైతే సహకరించారో ఆ టీటీడీ చైర్మన్ అందరినీ కూడా ఇదే ఎన్డీఏ కూటమిగా మేము ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నాం. రాజమండ్రి సిటీలో కూడా ఈ రోజున వేద పండితులు అందరూ వచ్చి ఈరోజు ఈ కార్యక్రమం చేశారని అంటే బాధ, ఆవేదన, ఏంటి దారుణం, ఎప్పుడూ చూడలేదే. ఇంకా 3 నెలల్లోనే ఇవన్నీ వస్తూ ఉన్నాయి. ఇంకెన్ని చేస్తున్నారో వాళ్ళు, డబ్బులు కక్కుర్తిపడి ఇంకెన్ని చేస్తున్నారో కూడా బయటికి వెలుగులోకి రావాల్సిన అవసరం కూడా ఉంది. ఏదేమైనా కారణమైన వారిపైన కఠినమైన చర్యలు తీసుకోవాలి. అలాగే ప్రజలకు ఒకటే చెప్తా ఉన్నాం, ఎన్డీఏ కూటమి క్రిస్టియానిటీని గౌరవిస్తుంది, ఇస్లాంని గౌరవిస్తాం, హిందూయిజాన్ని గౌరవిస్తాం. ఎవరు ఏ తప్పు చేసినా, వీళ్ళ యొక్క మనోభావాలు దెబ్బతినే విధంగా ఎవరు ప్రవర్తించినా, వాళ్ళ యొక్క మనోభావాలు దెబ్బతినే విధంగా ఏం చేసినా ఇదే రీతిలో ఎన్డీఏ కూటమి ఖండిస్తుందని కూడా ప్రజలకి తెలియచేస్తూ, ప్రజలు కూడా మీకు ఏదైతే ఇబ్బంది కలిగిందో అన్ని ప్రక్షాళన జరుగుతూ ఉంది. ఏదైతే అక్కడ అపవిత్రం అయిందో అవన్నీ శుద్ధి చేసే కార్యక్రమం కూడా ముఖ్యమంత్రి గారు ప్రజల తరఫున ఏదైతే వారి యొక్క కోరిక ఉందో చెయ్యాలని కూడా కోరుతా ఉన్నాం. అంబటి ఆంబోతికి ఇంకా బుద్ధి రాలా, సిగ్గొచ్చే విధంగా అంత నిర్ణయాలు తీసుకొని ప్రజలు కూర్చోపెట్టారు. ఇది ఆనాటికి ఇంకా తెలీదు. 2024 ఎన్నికల సమయానికి ఇంకా తిరుపతి దేవస్థానం ఇలాంటివి జరిగినాయి అని తెలీదు. తెలియకుండానే ప్రజలు అంత అలాగా వాళ్ళందరినీ కూడా కూర్చోపెట్టారు ఇళ్లలో. ఇప్పుడు ఇది జరిగిన తర్వాత కూడా సిగ్గు, శరం, మానం, మర్యాద ఏమీ లేకుండా బయటకు వచ్చి ఇంకా బహిర్గతంగా ఏం చేశాం, ఏం జరిగింది అని చెప్పి ఇంకా దాన్ని మా మీదగా ఆపాదించడానికి చేస్తున్నారంటే వీళ్ళు మనుషులు కాదు. ఈ తిరుమల తిరుపతి దేవస్థానం ప్రసాదం విషయంలో వైసీపీ వాళ్ళు ఎవరు మాట్లాడినా దాన్ని వెనకేసుకుంటూ వచ్చారనంటే వాళ్ళు మనుషులు కాదు, గమనించుకొని మాట్లాడండి.